అందరికీ నమస్కారం. తవా క్షీరి, తవా క్షీరి అని మామూలుగా ఐరన్ షాప్లో కూడా అమ్ముతారు. అది ఉప్పులా ఉంటుంది పైకి చూడడానికి, పలుకు పలుకులా, కానీ చప్పగా ఉంటుంది. అయితే తవా క్షీరి అంటే అర్థం ఏంటంటే, తవా అంటే వెదురు బొంగు, క్షీరి అంటే పాలు. అంటే వెదురు లావుగా ఉండే వెదురులో ఒక సీజన్లో పాలు ఏర్పడతాయి లోపల. ఆ పాలు కొన్నాళ్ళకి డ్రై అయిపోయి ఉప్పుగా మారిపోతాయి, తవా క్షీరం గట్టిపడిపోతాయి. అది తవా క్షీరం అంటారు. అది తీసి ఆ బొంగు పగల కొడితే మధ్యలో చాలా ఉప్పులా వస్తుందన్నమాట. అది మనకి మందుల్లో వాడతారు. మనకు తవాక్షీరి ఉపయోగం ఏంటంటే దగ్గు, కఫం అవి తగ్గుతాయి అన్నమాట. ఎలా అంటే త్రిఫల చూర్ణం 50 గ్రాములు, త్రికట చూర్ణం 25 గ్రాములు, 10 గ్రాములు తవాక్షీరి, ఇవన్నీ కలిపి పెట్టుకుని ఇంట్లో ఓ చిటికెడు తేనెలో నాకిచ్చామనుకోండి, దగ్గు కఫం తగ్గిపోతాయి. ఒక 2 రోజులు, ఒక వారం రోజులు తాగితే దగ్గు కఫం అంటే మామూలుగా సీజనల్గా వచ్చింది ఒక డోసుతో పోద్ది, 2 డోసులతో పోద్ది. మామూలుగా ఎప్పటి నుంచో క్రానిక్గా ఉందనుకోండి దగ్గు కఫం ఆయాసం అలాంటివి, ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నాయనుకోండి, కొంతకాలం ఒక నెల 40 రోజులు 80 రోజులు వాడితే డైలీ డైలీ నైట్ పూట టీబీ లాంటివి కూడా తగ్గిపోద్ది అనమాట. మనం మామూలుగా చ్యవనప్రాశలో అదొక ఇంగ్రీడియంట్ కూడా తవాక్షీరి అనేది అలా వాడతారు. అలాగే ఉట్టి తవాక్షీరిని మనం దాన్ని శుద్ధి చేయక్కర్లేదు. తవాక్షీరిని మెత్తగా పొడి చేసి ఉంచుకుని ఇంట్లో యూరిన్ ప్రాబ్లం ఉందనుకోండి, మూత్రకృత్యం అంటాం, అంటే మూత్రం యూరిన్ ఆగి ఆగి రావడం, లేకపోతే బర్నింగ్ మంట ఇలాంటివి ఉంటాయి, లేకపోతే కిడ్నీలో స్టోన్స్ ఉన్నప్పుడు ఒక 50 గ్రాములు పటిక బెల్లం, 25 గ్రాములు తవాక్షీరి, ఒక 25 గ్రాములు యాలకులు మెత్తగా పొడి చేసుకొని ఉంచుకొని కొంచెం అరకప్పు గోరువెచ్చని నీళ్ళలో ఒక చిటికెడు వేసి తాగాలన్నమాట. కొంచెం పావు చెంచా చేసి తాగాలి. తాగితే ఆ యూరిన్ మంట, యూరిన్ ఆగి రావడం, లేదా కిడ్నీ స్టోన్స్ అయిపోతాయి. అంటే ఎన్నాళ్ళు తాగాలంటే యూరిన్ మంట ఉందనుకో మంట తగ్గేదాకా, అలా కిడ్నీ స్టోన్ అనుకోండి నెల రోజులు పోద్ది, లేదా ఒక 2 నెలలు వాడి స్కాన్ చేసుకున్నారు అనుకోండి పోద్ది, లేదా ఇంకొంచెం వాడతారు, సైజు తగ్గుద్ది, ఇంకా ఉండి ఇంకో నెల పోయే వరకు వాడచ్చు అనమాట. అంటే తగ్గిపోయేదాకా ఆ యూరిన్ మంట అయితే యూరిన్ మంట తగ్గే వరకు, యూరిన్ ఆగాక వస్తుంది అనుకోండి, ఆ వాడాక కొంతకాలానికి యూరిన్ ఫ్రీగా వచ్చేస్తుంది, ఆపేయడమే, తగ్గే వరకు వాడుకోవచ్చు అనమాట. దీనిలో సైడ్ ఎఫెక్ట్లు ఏమి ఉండవు. అలా బాగా యూరినల్ UTI, urinal infections ఇప్పుడు చాలామందికి పెద్ద ప్రాబ్లం. వాళ్ళకి ఏంటంటే ఇంకా మామూలు తగ్గదు, అలా వస్తూనే ఉంటుంది. వాళ్ళకు కూడా ఈ తవాక్షీరి, పటిక బెల్లం, యాలకులు ఈ పౌడరు వాడుకోవచ్చు అన్నమాట. ఒకసారి వాడారంటే ఒకసారి పోతే ఇంక మళ్ళీ అత్మానం ఆ యూరిన్ ఇన్ఫెక్షన్ రిపీటెడ్గా రాదనమాట.
అలా యూరినరీ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయి ఈ తవాక్షీరి వల్ల. తవాక్షీరి, పటిక బెల్లం, యాలకులు. అలాగే లోపల అల్సర్స్ ఉన్నాయనుకోండి, పేగు లోపల అల్సర్స్ ఉంటే త్రిఫల చూర్ణం 90 గ్రాములు, 10 గ్రాములు తవాక్షీరి కలిపేసి ఉంచుకొని రోజు కొంచెం తేనెతో, తేనె లేదు కాబట్టి బెల్లం నీళ్ళు, కొంచెం బెల్లం నీళ్ళలో ఒక చిటికెడు పొడి రోజు తాగారనుకోండి, ఆ లోపల ఆ పేగు లోపల ఉండే పుళ్ళన్నీ పోతాయి, అల్సర్స్ అన్నీ పోతాయి. అదొక ఉపయోగం.
నమస్తే అండి, నా పేరు వాసు అండి, విశాఖపట్నం నుంచి. ఇక్కడ దీర్ఘాయు క్యాంప్కి వచ్చాం నిన్న. యాక్చువల్గా ఒక 3-4 ఇయర్స్ నుంచి డాక్టర్ గారిని ఫాలో అవుతున్నాము. సో యాక్చువల్గా ఇది రీసెంట్గా వన్ ఆఫ్ it's kind అని చెప్పి చెప్పారు. ఓకే, నేచర్కి దగ్గరగా మొత్తం అన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయని చెప్పి మెడిసిన్స్తో పాటు నేచర్కి దగ్గరగా స్పెండ్ చేయొచ్చు వన్ డే, డాక్టర్ గారితో పాటు ఏదైనా డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోవచ్చు అని చెప్పి ఆ ఉద్దేశంతో వచ్చాము. వచ్చిన తర్వాత seeing in the nature, being in the nature here చాలా రిఫ్రెషింగ్గా ఉంది, చాలా బాగుంది. మెడిసిన్ కంటే కూడా యాక్చువల్గా నిన్న డాక్టర్ గారు పెట్టిన ఐటమ్స్ నిన్న లంచ్లో ఇప్పుడు వరకు అయితే ఎక్కడా మేము తినలేదు. Very happy, different kind of experience మాకు. ఫుడ్లో కానీ ఫుడ్ లైఫ్ స్టైల్లో చేంజెస్ ఎట్లా చేసుకోవాలి కానీ ఆల్రెడీ ఎప్పటి నుంచో చెప్తున్నారు డాక్టర్ గారు, ఇది కొత్తగా ఏం లేదు. కానీ ఎక్స్పీరియన్స్ is very unique, చాలా బాగుందండి. ఆబ్వియస్లీ నెక్స్ట్ ఎప్పుడన్నా ఉంటే ఖచ్చితంగా అందరూ విజిట్ చేయొచ్చు.
నా పేరు శ్రీనివాసరావు అండి. Dr ravivarma గారు నిర్వహిస్తున్న ఈ వనవాసం కార్యక్రమానికి నేను నిన్న అటెండ్ అయ్యానండి. మాఘ పౌర్ణమి లేదా కుంభ పౌర్ణమి రోజు తినవలసినటువంటి పరమాన్నాన్ని అనేక ఔషధులతో తయారు చేసి మా అందరికీ సారు తన చేతులతో ఇచ్చారు. చాలాసేపు సూర్యోదయాన్ని చూసుకుంటూ సూర్యోపాసన చేసుకుంటూ ఈ ప్రసాదం తిన్నాం. ఇది మహాద్భాగ్యం అండి. తర్వాత నిన్నటి మధ్యాహ్నం వేళ మాకు అందించిన భోజనం కూడా గతంలో ఎప్పుడు తిననటువంటి భోజనం అండి. సుమారుగా 17-18 రకాలు ఏర్పాటు చేశారు. అందులో మొదట దుంపలు, అష్టాంగ లవణం అని అదొక రకం, ఇట్లా మనం ఎప్పుడు తిననివి అవి రకరకాలుగా వడ్డించారు. చాలాసేపు ravivarma గారు మాతోటే ఉన్నారు. రాత్రిపూట ఈ పోడు వ్యవసాయం వల్ల ఈ ప్రాంతాల్లో అడవులన్నీ ఎట్లా నశించాయో చెప్తూ వాటిని పునర్నిర్మించటానికి సారు ఔషధ మొక్కలు పెంపకానికి పెంచే విధానానికి ట్రైనింగ్ ఇస్తామని చెప్పి చెప్పారు. ఒక 5 ఏళ్లలో 1,00,000 ఎకరాల్లో ఈ నశించిపోయినటువంటి అడవుల్ని మళ్ళా పునర్నిర్మించేటువంటి ఒక గొప్ప కార్యక్రమం సార్ చేపడుతున్నారండి ravivarma గారు. దీనికి మనందరం సహకరించాలి. ఈ సారు కళ నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.